ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు, శాసనసభలను గౌరవించే వాళ్ళు, అవి హుందాగా ఉండాలి, అర్థవంతమైన చర్చ జరగాలి అని కోరుకునే వాళ్ళు, రాజకీయాలు కదా పక్కన పెట్టండి, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, వీళ్ళందరూ నిజంగా చాలా చాలా బాధపడి కుమిలిపోవాల్సినటువంటి సంఘటనలు. ఒకటి, రోజు స్పీకర్ గారే చైర్ మీద కూర్చొని పూర్తిగా రాజకీయ విమర్శలు చేయడం, అసెంబ్లీలో చైర్ మీద కూర్చొని. రెండు, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన భాష, తన బాడీ లాంగ్వేజ్. ఎమ్మెల్యే బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకోగాడు, ఆ సైకోగాడు. మరింత బాధాకరం ఏంటంటే ఈయన అంటూ ఉంటే ఎమ్మెల్యేలు పక్క పక్క నవ్వుతూ ఉన్నారు, ఈ భాష మాట్లాడకూడదు అని, ఇటువంటిది అసలు మనం సభలో ప్రయోగించకూడదు అని ఎవరికీ తెలియకపోవడం, ఆ దిశగా కనీసం ఆలోచన కూడా చేయకపోవడం. సైకోగాడు అసెంబ్లీలో. ఏం చెప్పాలో తెలియడం లేదు నాకు. రెండు చేతులు జేబీలో పెట్టుకుని అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఉన్నారు. రెండు చేతులు జేబీలో పెట్టుకొని తాను మాట్లాడుతున్నప్పుడు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సభలోనే ఉంటారు. ఆ సారు నాకు తెలిసి అత్యంత మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి బహుశా తనకు కూడా అబ్జెక్షనబుల్గానే అనిపించి ఉంటాయేమో అని చెప్పి నాకు అనిపించింది. సైకోగాడు అని రెండు చేతులు జేబుల్లో పెట్టుకొని మాట్లాడి మరో సభ్యుడిని, మరో మినిస్టర్ని కూడా అమర్యాదగా మాట్లాడడం. కాంటెక్స్ట్ ఏంటి? కామినేని శ్రీనివాసరావు గారట ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ అంతకుముందు ఆయన ఏమంటున్నారు, అదేదో సినిమా వాళ్ళు పోతే జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని ఆయన ఏదో చెబుతూ ఉన్నారు. చిరంజీవి గారు రెండోసారి హీరోలందరూ పోయినప్పుడు జగన్ గారు లేదు సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవమన్నారు. చిరంజీవి గారు గట్టిగా అడిగారు, అప్పుడు జగన్ గారు కలిసారని ఏదో మొత్తం మీద వీళ్ళ పని అంతా అదే కాబట్టి జగన్ గారిని ఏదో విమర్శలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. చిరంజీవి గారు గట్టిగా అడిగితే జగన్ గారు కలిశారు అన్నది అబద్ధం అని చెప్పేకి బాలకృష్ణ గారు లేచారు. ఈ సినిమా వాళ్ళంతా సైకో గారిని కలిసేకి పోయినప్పుడు ఏంది ఎవడు గట్టిగా అడిగింది, ఎవడు గట్టిగా అడిగింది అంటే చిరంజీవి ఏంది అడిగేది అని ఆ కాంటెక్స్ట్లో సైకో గాడు బాలకృష్ణ గారు నిజంగా చూడండి,
నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని
సైకోగాడు
చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంటే అబద్ధం.
నవ్వుతున్నారు.
గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక,
రెండు చేతులు జేబుల్లో.
ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. అంటే మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
చిరంజీవి గారిని ఆయన ఏదో పెద్ద కలిస్తాను.
అని కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను, ఎవడో వేసిందని.
రెండు చేతులు జేబులో పెట్టుకుని చూడండి. ఎవడు వాడు వేసిందని అడిగాను అంటే దానికి సభ్యులు నవ్వుతున్నారు కిల కిల కిల. సైకో గాన్ని అంటే సభ్యులు నవ్వుతున్నారు కిల కిల కిల. అసలు ఏం చేయలేము, బాధపడడం తప్ప ఇవన్నీ చూసి.